Hi viewers, welcome to our channel. AP deputy CM Pawan Kalyan గారు ఆయన యొక్క రాజకీయాల్లో ఎలా వ్యవహరిస్తున్నారు అనేది పక్కన పెడితే, పరిపాలన మీద మెయిన్గా ప్రజలకి అందుబాటులోకి ప్రతి ఒక్క విషయాన్ని కూడా తీసుకొచ్చే విధంగా ఇంకా వినూత్నమైన రీతిలో ఇంకా కొత్త కొత్త పద్ధతుల్ని అనుసరించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే తాజాగా ఇప్పటి వరకు కూడా చాలా మందికి పలు రకాలుగా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే అత్తమామల దగ్గర లేదని అంటే ఆ తాతమామల దగ్గర పెరుగుతారో, లేదని అంటే అసలు తల్లిదండ్రులు లేకుండా కొంతమంది ఎవరైతే ఇబ్బంది పడుతూ బ్రతుకుతారో అలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ప్రత్యేకించి కూడా నెల నెల కూడా పెన్షన్ ఇవ్వాలి. అంటే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఏపీ డిప్యూటీ సీఎం అయితే ఒక కొత్త ప్రపోజల్ అయితే cm chandrababu naidu దృష్టికి తీసుకురావడం జరిగింది. cm chandrababu naidu కూడా ప్రత్యేకించి దాని మీద ఆలోచించి ఒక నిర్ణయం కూడా తీసుకొని దానికి ఫైనల్ గా అయితే ఆమోదం తెలపడం జరిగింది. రేపు జనవరి దాటినప్పటి నుంచి కూడా కీలకంగా చూసుకుంటే ఈ తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో అనాథ పిల్లలు వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే 3 నెలల వరకు కూడా టైం ఇచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకోవడానికి అనర్హులుగా ఉండి నెల నెల కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో, అంటే దొంగ పెన్షన్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడానికి ప్రభుత్వం అయితే కొన్ని బృందాల కింద నియమించడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో అనాథ పిల్లలు వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ పూర్తి వివరాలన్నీ కూడా సేకరించి అవన్నీ కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి cm chandrababu naidu అయితే ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఈ వినూత్నమైన ఆలోచన కీలకంగా చూసుకుంటే మనం ఆల్రెడీ సమాజంలో చూస్తూనే ఉంటాం, తల్లిదండ్రులు లేని పిల్లలు ఎంత ఇబ్బందులు పడి బతుకుతారో, కొంతమంది చావాలో బ్రతకాలో తెలియక, కొంతమంది ఏదో బానిస బతుకుల్లాగా, కొంతమంది దగ్గర వాళ్ళు పెట్టే భోజనం కోసం అని చెప్పి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి అసలు చదువు అనే ధ్యాసే ఉండదు ఇంకా, ఎందుకనంటే వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో బ్రతకడమే కష్టం అనే నేపథ్యం అయితే ఉండేటట్లు మనకు తెలుస్తుంది. కానీ ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి వాళ్ళ చదువుల కోసమే కానీ, వాళ్ళ అవసరాల కోసమే కానీ, వాళ్ళ విధి విధానాలు ఏవైతే రోజువారీ ఖర్చులకు సంబంధించి కానీ నెల నెల కూడా ప్రత్యేకించి ఇప్పుడు ఏదైతే ముసలి వాళ్ళకి అంటే ఎవరైతే వృద్ధులకి కానీ, వికలాంగులకే కానీ, లేదు అని అంటే వితంతు పెన్షన్లు కానీ, ఒంటరి మహిళ పెన్షన్లు కానీ, ఇలా పలు రకాలుగా ఏవైతే పెన్షన్లు ఇస్తున్నారో ఆ పెన్షన్ల నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా వీళ్ళకు కూడా ప్రతి నెల కూడా ఈ తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఉద్దేశించి పవన్ కళ్యాణ్ అయితే పెన్షన్లు ఇవ్వాలి అనేటట్టు ఒక కొత్త వినూత్నమైన కార్యక్రమం అయితే పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu దగ్గరికి తీసుకురావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది అనేటట్టు chandrababu naidu గారు కూడా వెంటనే ఆమోదం తెలపడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ పథకం అనేది ప్రభుత్వం అమల్లోకి తీసుకురానుందని మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా సరే తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్తను మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు.